Hi friends, welcome back to my channel. ఇక రోజా గారు అయితే మన ముందుకు వచ్చారు.
ఏ మైక్ పెట్టుకోండి.
Hi friends, welcome back to my channel.
ఏ ఆగు. హలో అండి, welcome back to my channel Roja Gopi vlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా?
ఇవాళ అయితే మనం ఉసిరికాయ కారానికి అయితే అన్ని రెడీ చేస్తున్నాం. ఈ ఉసిరికాయలు అయితే చెట్టు మించి ఇప్పుడే నేను కోసుకొని వచ్చాను. మా పక్కనే చెట్టు ఉంటే వాళ్ళు ఇచ్చారు, కేజీ 60 రూపాయలకి ఇచ్చారు. ఫ్రెష్గా ఉంటాయి కాయలు, మందు కూడా ఉండవు. ఇలాంటి చక్కటి కాయలు ఉసిరికాయ చేసుకుంటే మన ఆరోగ్యానికి కూడా మంచిగా ఉంటుంది. ఉసిరికాయలు తినడం వల్ల చాలా ఆరోగ్యంగా ఉండొచ్చండి. సి విటమిన్ అవి ఉంటాయి అంటే రోజా చెప్తుంది. అందులో ఏ విటమిన్స్ ఉన్నాయి అనేది రోజా తర్వాత చెప్తుంది కనబడ. రోజా గారు వచ్చాక కనబడ చెప్తారు మనకి. ఏంటమ్మా ఏం చెప్తున్నా, ఏం చెప్పమ్మా, ఏం చెప్తున్నా చెప్పవే.
కాదు, మా అమ్మ పెడుతున్నా, చెప్పవే నువ్వు. మా అమ్మ వచ్చింది, మా అమ్మ హాయ్ చెప్పతాయి ఒకసారి, హాయ్ అని.
ఇక మా అమ్మ అయితే ఇంకా మా అమ్మ వచ్చిందండి ఉసిరికాయ కారం పెట్టాను. మా అమ్మ పెడితే కారం మామూలుగా ఉండదు. మొన్న ఒక పావు కేజీ పంపిస్తే మాకు 2 రోజుల్లో ఊడ్చేశారు మా పిల్లగాళ్ళు ఉసిరికాయ కారాన్ని. పచ్చడా కారం అంటారాని, ఉసిరికాయ కారమే అంట.
కారం.
సరే ఏదైతే అది అనుకోండి. ఇక కడిగి ఎండబెట్టాలంట, క్లారిటీగా చెప్తున్నాను. కడిగి తూడ్చి ఎండబెట్టి. కానీ దీని వాల్యూ తెలిస్తే మాత్రం కంపల్సరీ రోజు 4 కాయలు తింటారండి.
అవి సీజన్ పచ్చళ్ళు.
ఈ సీజన్లో ఇవి తినడం వల్ల రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది అనుకుంటా కదా రోజా.
ఇప్పుడు ఈ చలికాలం ఇప్పుడు మామూలుగా ఈ చలికాలం ఉసిరికాయలు నిమ్మకాయలు వస్తాయి. ఈ
ఈ సీజన్లో ఇవే తినాలండి ఎక్కువ. మా ఎక్స్పర్ట్
సీజన్లో వచ్చాయి పచ్చడి, ఈ సీజన్లో వచ్చాయి ఉసిరికాయ నిమ్మకాయ ఈ సీజన్లో వచ్చాయి అన్నమాట.
అది సంగతి.
మరి డ్రెస్ వేసుకుని వస్తాను.
రోజు ఉసిరికాయలు తింటే ఆరోగ్యం మంచిది.
అవును.
ఇవి తీసుకెళ్ళి ఇప్పుడు నీట్గా కడిగేసి తూడ్చి ఎండబెట్టేసి ఆ తర్వాత కారం పెట్టడం ఎలా అనేది మళ్ళీ వీడియో తీసుకుందాం ఫ్రెండ్స్. ఓకే,
హాయ్ అండి, welcome back to my channel Roja Gopi vlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? చూడు మధ్యలో
కొబ్బరి చెట్టుకి కొబ్బరి
కరెక్ట్ గా అండి, నిజంగా చెప్తున్నా, వీడియో స్టార్ట్ చేసేటప్పుడు ఇది చెత్త బండి కానీ లేకపోతే ఇక ఇట్లా కొబ్బరి చిప్పల కొబ్బరి నూనెలు, చికెన్ టిక్కలకి బుర్రలు, కరెక్ట్ గా అసలు ఇదే సౌండ్ వినిపిస్తుంది అండి వీడియో స్టార్ట్ చేసినప్పుడు. సో ఇదనమాట. Welcome back to my channel Roja Gopi vlogs. ఈ రోజు అయితే ఫస్ట్ ఇంట్రడక్షన్ అయితే గోపి గారు చూపించారు కదా ఉసిరికాయ కారం. సో అత్తయ్య ఉసిరికాయ కారం పెడుతుంది అనమాట. మొన్న ఒక కొంచెం ఒక పావు కిలో అంత పంపించారు. మా పిల్లలు అయితే అసలు మొత్తం ఖతం చేసేసారు అనమాట. పిల్లలనే కాదు, నేను కూడా ఒక 2-3 ముక్కలు వేసుకొని తింటే అసలు అవి ఎంత టేస్ట్ ఉంటుందంటే, అంటే ఉసిరికాయ గురించి మీకు తెలిసే ఉంటుంది, సి విటమిన్ ఉంటుంది, సి విటమిన్ కంటే ఎక్కువ ఉంటుంది అనమాట అందులో విటమిన్స్. సో అదేంటంటే మనకి ఫేస్కి హెయిర్కి చాలా ఇంపార్టెంట్ అనమాట ఉసిరికాయ. అందుకే చాలా వరకు చాలా మంది ఉసిరికాయ కూడా మనకి ఏదైనా ప్యాక్ వేసుకున్నప్పుడు ఉసిరికాయ కూడా కలుపుతారు, అలాగే ఆయిల్లో కూడా ఉసిరికాయ కలుపుతారు కదా, అలాగే పచ్చడి చేసుకుని తింటే బాగుంటుంది అనమాట. సో ఇది ఇప్పుడు సీజనల్ ఉసిరికాయ పచ్చడి అనమాట. ఎందుకంటే మనకి ఇప్పుడు ఈ చలికాలం సీజన్లో నిమ్మకాయ, ఉసిరికాయ ఇవి కంపల్సరీ పెట్టుకుంటారు. ఇప్పుడు ఈ సీజన్లోనే వస్తాయి కాబట్టి. సో ఇవైతే నాటు అనమాట. పక్కన చెట్టు వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర తీసుకున్నాం అనమాట. చాలా నాటు ఎలా ఉన్నాయంటే మొన్న మా వారు తెచ్చినప్పుడు గుత్తులు గుత్తులుగా ఉన్నాయన్నమాట. ఇవి అన్ని తీసాను నేను. సో నాకు తెలియదు ఇవి కడిగి ఎండబెట్టాలని తెలియదు అనమాట. అత్తయ్య వచ్చాక ఇప్పుడు చెప్తే ఇప్పుడే మొత్తం కడిగేసామన్నమాట. ఇవి కొంచెం కాటన్ క్లాత్ తీసుకొని మొత్తం పొడిగా మొత్తం తూర్చేసుకుంటే బాగుంటది. సో ఇలాగే మీరు చూస్తూ ఉండండి కంటిన్యూగా. ఉసిరికాయ కారం పెట్టే ప్రాసెస్ మొత్తం చూపిస్తాను, ఓకేనా? అందరు టిఫిన్లు చేశారా టీ దగ్గర? సో ఇది ఆగండి ఆగండి ఆగండి. నా హెయిర్ ఎలా ఉంది? హెయిర్ బాగుంది కదా. సో అంటే ఇంకా వీడియోస్ తీయలేదనమాట, ఫస్ట్ టైము మొన్ననే చేయించుకున్నాను హెయిర్. అది వీడియో కూడా పెట్టాను, డీటెయిల్స్ కూడా పెట్టాను. మన ఖమ్మంలో మమతా రోడ్లో ఆర్కా హోండా షోరూమ్ పక్కన అనమాట. సో కొత్తగా సెలబ్రిటీ లగ్జరీ ఫ్యామిలీ సెలూన్ అని ఒక సెలూన్ అయితే ఓపెనింగ్ చేశారు. అక్కడ అన్ని బాగున్నాయి ఫెసిలిటీస్ లేడీస్ అండ్ జెంట్స్కి. సో అక్కడ నేను చేయించుకున్నాను హెయిర్. సో అలాగే ఫేషియల్ అవి కూడా చేయించాను, అది కూడా ఒక వీడియో అయితే పెడతాను చూడండి. ఖమ్మంలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే అక్కడికి వెళ్ళి ఒకసారి నా పేరు చెప్తే అప్ టు 50% డిస్కౌంట్ కూడా ఇస్తారు వాళ్ళు నా పేరు చెప్తే. సో మీకు కొంచెంలో కొంచెమైనా తగ్గిస్తారనమాట. సో మన ఖమ్మంలో ఉన్న వాళ్ళు ట్రై చేయండి. నా హెయిర్ అయితే బాగుంది కదా. ఇది నానోప్లాస్టియా ట్రీట్మెంట్ అనమాట. సో హెయిర్కి మంచి ప్రోటీన్.
రోజా ఏం కూర రోజా?
దోసకాయ టమాటా చేస్తున్నా
పచ్చడి పెట్టాలని హడావుల్లో కూర అయితే దోసకాయ టమాటా చేసేస్తుంది. ఇవన్నీ రెడీగా పెట్టుకున్నారు అన్నీ.
ఇప్పుడు
ఉల్లిపాయలు రెడీ చేస్తుంది మా అమ్మ.
ఉప్పు మెత్తడుపుది ఉప్పు జల్లెడ చేయాలి. ఉప్పు తొందరగా అంటే అంత పని ఏం కాలేదు, ఇంకా గిన్నెలు కడగాల్సిన ఉన్నాయి, కడగాలి గిన్నెలు. వాషింగ్ మిషన్ అయితే మొత్తుకుంటుంది, ఏమైందో వాటర్ అయిపోయినా ఏమైనా తెలియదు, మొత్తుకుంటుందా
ఉల్లిపాయలు వేసి పుట్టేది మీది.
అంటే అన్నా. ఉసిరికాయ కారం ప్రాసెస్ అయితే రెడీ అవుతుంది అనమాట. ఆయిల్ పెట్టింది అత్తయ్య. సో ఇట్లా ఇట్లా ఆయిల్లో కొంచెమే ఆయిల్ వేసి ఇలా వేపుకోవాలంట. శనగల నూనె అనమాట ఇది. ఇదిగోండి
చక్కగా వచ్చి కలర్ మంచిగా గోధుమ కలర్లో వచ్చినాయి.
మంచిగా వేగిపోతున్నాయి, గోల్డ్ కలర్లో వేగుతున్నాయి. స్మెల్ అయితే పల్లి నూనె ఒకటి స్మెల్ మామూలుగానే పల్లి నూనె మంచి స్మెల్ వస్తుంది, అందులో ఒకటి ఉసిరికాయ స్మెల్ రెండు రెండు మిక్స్ చేస్తే అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది.
అట్లా పగలని మాకు జాగ్రత్తగా కలుపు. అట్లా ఉసిరికాయలు పగలకుండా జాగ్రత్తగా మగ్గించుకోవాలి. ఓకే, అయిపోయింది ఇక.
ఇక్కడ మొత్తం అన్నీ వేపుకున్న తర్వాత అంతా ఉప్పు జల్లెడ పెడుతుంది. సో ఇవన్నీ కలుపుకొని కారం కలిపేటప్పుడు పెడతా వీడియో చూడండి. అలాగే కంటిన్యూగా మొత్తం కారం కలుపుతున్నాం, అంతా రెడీ చేస్తుంది కారం అంతా అత్తయ్య.
ఏం వేసింది అందులో?
డబ్బన్నర కారం, డబ్బన్నర ఉప్పు, మెంతిపిండి 2 స్పూన్లు, చిటికెడు పసుపు వేసి ఇలా
ఎల్లిపాయలు పావు కిలో.
ఎల్లిపాయలు
ఎల్లిపాయల పేస్ట్ వేసి ఇలా కలపాలి.
మొత్తం కలపాలి. 2 కేజీలకైతే మా అత్తయ్య ఇంత క్వాంటిటీ అని వేసింది అనమాట.
అక్కడ ఉన్నాయి 2 కిలోలు.
2 కిలోల కాయలకి ఇంత క్వాంటిటీలో అయితే మొత్తం కలిపేశారు.
ఇలా వేసి అన్నీ మంచిగా కలుపుకొని ఈ నూనెలో వేయించినాక
చాలా బాగుంది స్మెల్ అయితే, అసలు అన్నం తినాలనిపిస్తుంది నాకు ఇప్పుడే చేసుకొని వచ్చేసాము కలపడానికి. కారం అంతా క్వాంటిటీ అంతా చెప్పింది మా అత్తయ్యగా. సో ఇట్లా మొత్తం వేగినాయి అనమాట. ఈ 2 కేజీల కాయలు అనమాట. సో ఈ బేషన్ అయితే నిండిపోయింది. ఇప్పుడు కలుపుతున్నాం కారం. టేస్ట్ మాత్రం మంచి స్మెల్ వస్తుంది. ఎన్ని రోజులు ఊరాలి?
3 రోజులు చాలు.
3 రోజులు ఊరాలన్నమాట కాయ.
3 రోజులు మనం కలిపితే జారైపోద్ది, మంచిగా ఉంటుంది. చేసుకుని తినొచ్చు.
3 డేస్ అంటే అందరికీ తెలుసు అనుకోండి ఉసిరికాయ కారం. కొంతమంది తెలియని వాళ్ళకి, నాలాంటి తెలియని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అనమాట.
వేసేయాలి. నూనె కూడా ఉంది పట్ట.
మామూలు రైస్లో శనగల నూనె వేసుకొని కొంచెం కొంచెం ఉప్పు కొంచెం కారం వేసుకొని కలుపుకొని తింటే ఎంత టేస్ట్ ఉంటుంది తెలుసా.
నూనె మామూలు నూనె.
ఏరా అదిరింది. మీకు కూడా చూసే వాళ్ళందరికీ నోరు ఊరుతుంది అనుకుంటా కదా చూస్తుంటేనే. అసలు మాకు మొన్న మా అత్తయ్య పంపించిన పచ్చడి 2 డేస్లో మొత్తం ఖతం అయిపోయింది. అందుకే మళ్ళీ తెప్పించి పెడుతున్నాం అనమాట. సీజన్ అంతా ఇంకా వెళ్ళిపోద్ది ఇంకా మాకు చలికాలం మొత్తం. చూసే వాళ్ళందరూ పచ్చడి ట్రై చేయండి. నాకు తెలిసి చాలా మంది ఉసిరికాయ కారం పెట్టే ఉంటారు ఈ పాటికి కదా.
మామిడికాయ కారం కలిపినట్టే అంతే కదా అత్తయ్య? ఇందులో అన్నం తింటే ఎంత టేస్ట్ ఉంటుందో కలిపిన తర్వాత. పోయిన సంవత్సరం పెడదాం అనుకున్నా కానీ కుదరలేదు అసలు ఉసిరికాయ కారం. ప్రతి సంవత్సరం
జాడీలో పెట్టాక పోద్ది
ప్రతి సంవత్సరం పెట్టాలి అసలు ఉసిరికాయ కారం కదా అత్తయ్య? సీజన్ మంచి పెట్టుకొని తింటేనే బాగుంటుంది.
పెట్టుకోవాలి, ఏ సీజన్లో పెట్టుకోవాలి.
ఏ సీజన్లో అది ఆ పచ్చడి పెట్టుకోవాలి. చెప్తే అర్థం కావట్లేదు గోపికి.
జాడీలు వేసే పోద్ది. జాడీ ఎండబెట్టినాక
ఎండబెట్ట తూడవాళ్ళ జాడి కలిపేసాము. ఇది చిన్న జాడీ ఉంది, చిన్న జాడీలోకి పెట్టుకొని 3 డేస్ తర్వాత మొత్తం కలుపుకొని 3 డేస్ తర్వాత తినేయచ్చు అనమాట. సో ఇది ఈరోజు చిన్న వ్లాగ్ తీసాను, ఉసిరికాయ కారం వ్లాగ్. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఉసిరికాయ కారం తిన్న వాళ్ళంటే ఎవరు ఉంటారు, అంత బాగుంటుంది అనమాట. సో వీడియోని పూర్తిగా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఉసిరికాయ కారం వీడియో కూడా అందరికి షేర్ చేయండి, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే పెట్టుకుంటారు. అంటే మా స్టైల్లో మేమైతే ఇట్లానే పెట్టుకుంటాం. అంటే ఒక వెరైటీ వెరైటీ కొంతమంది వెరైటీ వెరైటీ కూడా చేస్తారు. మా స్టైల్ అయితే, మా అత్తయ్య స్టైల్ అయితే ఇదనమాట. సో కారం పెట్టిన తర్వాత అన్నం కలిపింది అత్తయ్య, తింటున్నా. టేస్ట్ ఎట్లా అత్తయ్య, బాగుంది కదా?
బాగుంది, చాలా బాగుంది.
ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. తింటున్నా. బా ఆహా, ఏం రుచి, సూపర్ ఉంది టేస్ట్ అయితే. మామిడికాయ కారం కంటే ఇదొక రకమైన టేస్ట్ వస్తుంది, చాలా బాగుంది. బాయ్, ఓకేనా? బాయ్. అత్తయ్య కూడా బాగా చెప్పిద్ది, చెప్పు.